నీ హృదయం దేవుని ఆలయం అయితే నువ్వు దేవుని మందిరానికి రాకూడదా? రాకూడదని ఎక్కడైనా ఉందా బైబిల్లో? మందిర వ్యవస్థ, సంఘ వ్యవస్థ దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు? నువ్వు ఒంటరి గొర్రెగా ఉండాలని దేవుని ఉద్దేశం కాదు. తోడేళ్ళు ఎత్తుకుపోతాయి, జాగ్రత్త. సమాజముగా కూడుట. నూతన నిబంధనలో సంఘక్రమం ఉంది. తెలివిగా మాట్లాడద్దు ప్రతిసారి. నా హృదయమే దేవుని ఆలయం, నేను ఎక్కడికి రావాలని చెప్పి తప్పించుకోవడానికి నువ్వు మాట్లాడే మాట తప్ప, నువ్వు నిజంగా నీ హృదయంలో దేవుడు ఉంటే నువ్వు దేవుని మందిరానికి వస్తావు, దేవుని సంఘంలో సభ్యుడివై ఉంటావు, ప్రభు బిడ్డలతో కలిసి దేవుని ఆరాధన చేస్తావు, సహవాస క్రమాన్ని ఆస్వాదిస్తావు, అందరితో కలిసి దేవుని స్తుతిస్తావు. ఇక్కడ దేవుడు చేస్తున్న కార్యాలు, మేళ్ళు, ఉపకారాలు కొంతమంది సాక్షి రూపంలో పంచుకుంటున్నప్పుడు నువ్వు పురుకొల్పబడతావు, ఎంకరేజ్ చేయబడతావు. ఎవరైనా దేవుని కోసం జీవిస్తున్నారని విన్నప్పుడు నేను కూడా అలా జీవించాలనే స్ఫూర్తిని పొందుతావు. ప్రేమ చూపిస్తున్నానని ఎవరైనా సాక్ష్యం చెబితే నేను కూడా అలా ప్రేమించాలి, ప్రేమ చూపించాలనే స్ఫూర్తిని పొందుతావు. సంఘ క్రమం దేవుడు అందుకు ఏర్పాటు చేశాడు. ఆదిమ సంఘం అపోస్తుల బోధలోను, ఆ తర్వాత సహవాసములోను, ఆ తర్వాత రొట్టె విరచడంలోనూ, ప్రార్థన యందు ఏం చేశారంట వాళ్ళు? ఎడతెగక ఉన్న దేవర్ స్టెడ్ ఫాస్ట్ అని ఉంది ఇంగ్లీష్లో. స్టెడ్ ఫాస్ట్ అనే మాట అర్థం ఏంటో తెలుసా? వాళ్ళు కంటిన్యూస్గా ఆ ఆ పని చేస్తూనే ఉన్నారు, వాళ్ళు ఆ పని జరిగిస్తూనే ఉన్నారు. ఏంటంటే సహవాసమందు.